అన్న అందరికీ హాయ్. సో నేను రీసెంట్గా రాగిమణి పెంట రోడ్ అనేసి రీసెంట్గా ఒక వీడియో అయితే పెట్టాను. అది ఎక్కడి నుంచి, బంగారుపాలెం నుంచి రాగిమణి పెంటకి వెళ్ళే రూట్ అనేసి ఒక వీడియో అయితే ఈ మధ్యలో తీశాను. సో వీడియో అనేది యూట్యూబ్లో పెట్టాను. మా ఊరు నుంచి ఒక అన్న ఫోన్ చేసి నన్ను అన్నాడు, ఏమనంటే నీకెందుకు రా అవన్నీ, రోడ్ ఎట్టుంటే నీకెందుకు, నీ పని ఏదో నువ్వు చేసుకోకూడదురా, ఆడాడ పోయి ఉన్నావు ఏదేదో మాట్లాడినాడు. అన్న నేను ఒకటి అడుగుతున్నాను, నాకెందుకు అంటావు ఏందన్నా? ఇప్పుడు నీ గురించి నేను ఏమైనా మాట్లాడినానా, లేకపోతే నీ పేరెత్తి నేనేమైనా చూపించినానా? మాకు చెప్తున్నాను, నీ గురించి నేనేమైనా మాట్లాడలే కదా. ఇప్పుడు నాకు 3 బండ్లు ఉన్నాయి, ఒకటి కాదు 3. ఒక ఎక్సెల్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది, కొత్తగా ట్రాక్టర్ కూడా ఉంది. ఇప్పుడు మన బండి వచ్చి మీకు దున్నింది, మన ఊర్లో మన బండి వచ్చి మీకు దున్నింది కదా. అప్పుడు నా బండి బాగుంటేనే కదా మీకు వచ్చి దున్నింది. నేను చెప్పేది ఇప్పుడు ఈ రాయల్ ఎన్ఫీల్డ్, ఎక్సెల్, ట్రాక్టర్ నేను కొనుక్కున్నాను. ఇప్పుడు నేను రోడ్ ట్యాక్స్ మొత్తం ఇదే బండి కొనేటప్పుడు ఆన్ రోడ్ ఏదో అనేసి మొత్తం దాంట్లో వేసి మొత్తం కట్టించుకున్న డబ్బులు నేను కట్టినాను. ఏమన్నా సో కట్టినాను. సో అందువల్ల నేను ఆ రూట్ గురించి నేను తీసి పెట్టకూడదా? నేనేమన్నా పార్టీల గురించి నేనేమన్నా మాట్లాడినానా? లేకపోతే పోయిన ప్రభుత్వంలో జగన్ అన్న రోడ్ బాగేయలేదు, ఈ ప్రభుత్వంలో చంద్రన్న రోడ్ బాగేస్తున్నాడని నేనేమన్నా చెప్పినానా? ఏమన్నా నేనేమన్నా చెప్పినానా చెప్పు? ఏదో బంగారు నుంచి వచ్చే మన అన్న నేను ఒకటి చెప్తున్నాను, మొన్న ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు ఎమ్మెల్యేలతో సెల్ఫీలు దిగి ఓ స్టేటస్లు పెట్టినావు, అప్పుడు తెలియదన్న రోడ్ల గురించి మాట్లాడేదే? ఆహా, ఇప్పుడు మన ఊర్లో ఎవరైనా ఒక మనిషి సస్తే, ఒక మనిషి ఎవరైనా చనిపోతే వాళ్ళని ఎత్తుకుని వేసేదానికి శ్మశానం లేదు, దాని గురించి అడిగినావా? అసలు ఉండే బుద్ధి ఉందన్న? ఫోన్ చేసి నన్ను నీకెందుకురా పిల్లబుక్క ఏదైనా మాట్లాడతావు, నీకుంది అరువు ఉందని కాదు. ఎమ్మెల్యేలు వస్తే ఫోటోలు దిగుతావు, ఎవరైనా పెద్దవాళ్ళతో తెచ్చుకుని బండ్లు ఎత్తుకుని తిరుగుతుంటావు. నీకు ఒక బైక్ ఉంది, బైక్ ఉంది, నీకు తెలియదు అన్న ఎట్టుందో రూట్ ఎట్లుంది ఏ విధంగా అనేసి. ఇప్పుడు మన రాగిమీన పెంట ఉంది, బంగారుపాలెం నుంచి రాగిమీన పెంట చూసుకుంటే దరిద్రంగానే ఉంది రూటు. ఎవరిని అడిగినా చెప్తారు. ఏమే ఇది నేను స్పెషల్గా వీడియో తీసి నేనే పెట్టిందేం కాదు. రూటు ఏ విధంగా ఇప్పుడు నువ్వు మంచిగా రోడ్లు వేపి అన్న మా ఊరికి మంచిగా రోడ్ వేసారని వీడియో తీస్తాను, దీంట్లో తప్పేం లేదు కదా. ఇప్పుడు మంచిగా రోడ్లు వేయి, మంచిగా వీడియో తీసి అన్న మా ఊరికి సో శుభవార్త అన్నాం కదా, మంచిగా రోడ్లు వేయి, మంచిగా వీడియో తీసి నేను పెడతాను, దానికి తప్పేముంది? కాకపోతే అన్న ఒక వ్యక్తికి మాట్లాడేటప్పుడు కొంచెం చూసుకొని మాట్లాడన్నా. ఏమే నువ్వు ఫోన్ చేసి అన్నావు, నేను తిరిగి నిన్నేమన్నా అన్నానా? లేదు కదా. సో సరే అన్న సరే అన్న చూసుకుని ఉంటాననేసి ఫోన్ పెట్టేసిన. ఎందుకు ఇప్పుడు మనం ఇప్పుడు బంగారుపాలెం నుంచి రాగిమీన చూసుకుంటే దాదాపు 25-30 విలేజ్లు ఉన్నాయి. మన రాగిమీన పెంటే తీసుకో, మన ఊరే తీసుకో, మన ఊరిలో ఏమైనా హాస్పిటల్ ఉందా? లేదు. ఏమైనా సౌకర్యాలు ఉన్నాయా? ఏం లేదు. చిన్న వస్తువు కావాలన్నా పరిగెత్తుకుంటే బంగారుపాలెం పోవాలి. మొన్న రీసెంట్గా ఇప్పుడు మా అదే పెద్దమ్మ చనిపోయింది కదా, పెద్దమ్మ చనిపోయినప్పుడు మా అవ్వకి గబక్కని ఆయాసం మాత్రం వచ్చి పడిపోయింది. అప్పుడు ఎట్లా చేస్తే ఎత్తుకొని పరిగెత్తి ఏడికి బంగారుపాలెం గవర్నమెంట్ హాస్పిటల్కి పోతిమి. ఎంచో పట్టిందా దాదాపు గవర్నమెంట్ ఈ నుంచి పోయేదానికి 40 నిమిషాలు 30 నిమిషాలు పట్టింది ఆ దరిద్రం పట్టింది రూట్లో పోయేదానికి. అదే కానీ మనకి ఇప్పుడు రూట్ ఎట్లా పక్కన పెట్టే అన్న, మనం ఊళ్ళో హాస్పిటల్ గురించి మాట్లాడచ్చు కదా, ఎమ్మెల్యేలు వస్తున్నారు కదా. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఆడబీ ఫోటో తీసి సెల్ఫీలు పెడితేవి, అంటే వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటేవి, ఏం మాట్లాడాల. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మొన్న తెలుగుదేశం ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆయనతో తీసుకొని స్టేటస్ పెడుతున్నావు. ఇప్పుడు నువ్వే ఒక సక్రంగా లేదు, మళ్ళీ ఇంకోని ఎందుకన్నా అంటావా? ఏదన్నా మాట్లాడేటప్పుడు ఇప్పుడు దాంట్లో ఒక ఊర్లో మంచి చెడ్డ గురించి మాట్లాడు. ఏమే నేను ఏదో వీడియో తీసి పెట్టినాను, నీకు ఎందుకురా పిల్లబొక్క వీడియోలు అవంతా అడిగేదానికి నీకు రైట్స్ లేవన్నా, ఓకేనా? అది గుర్తుపెట్టుకో. ఎవరైనా ఎమ్మెల్యేలు ఏదైనా వాళ్ళు ఎవరైనా పెద్దోళ్ళు వచ్చినప్పుడు అన్న అదో మా ఊరికి శ్మశానం లేదు, ఒక మనిషి సస్తే బతికినాళ్ళు ఈ గొల్ల ఈ గలాట ఆ గలాట ఈ చెత్త ఈ చనాలు అన్ని మాట్లాడి మాట్లాడి కొట్టుకొని సస్తాం కదా. ఆ సచ్చిన వ్యక్తిని ఎత్తుకుని వేసేదానికి శ్మశానం లేదన్నా, మాకు శ్మశానం కట్టు. ఏదన్నా రోగం వచ్చి పరిగెత్తుకుంటా బంగారుపాలెం పోతాం, 7-8 కిలోమీటర్ల వరకు ఆ మనిషి బతుకుతాడో లేదో తెలీదు, మాకు ఒక హాస్పిటల్ కట్టియండి అన్న. ఏమే ఆ విషయం గురించి మాట్లాడండి అన్న. ఓకే ఏదో వీడియో పెట్టినాము నీకెందుకురా నువ్వు ఆడో ఉండవని, నాకెందుకు ఏం కాదన్నా, ఇప్పుడు నేను ఈ ఆడో బతుకుతున్నాను ఏమే. సో నేను నాకు ఇది గడిచిపోతుంది, తింటాను ఉంటాను గడిచిపోతుంది. కాకపోతే కొంచెం అన్నా చూసుకొని ఏదైనా చేయండి అన్న. ఊరికే నోరు ఉంది కదా అనేసి ఓన్ మాట్లాడేయడము, ఫోన్ ఉంది కదా ఓన్ ఫోన్ చేసి ఓన్ అరిచేయడము కాదన్నా. ఇది కొంచెం గుర్తు పెట్టుకొని చేయి. ఎందుకంటే నేను ఏదన్నా నేను మనీ సపరేట్గా మన జగనన్న ప్రభుత్వంలో రోడ్లు బాగలేదు, చంద్రన్న ప్రభుత్వంలో రోడ్డు బాగా వేస్తున్నారని నేను చెప్పలేదన్నా, ఇది గుర్తుపెట్టుకో, నేను చెప్పలేదు ప్రత్యేకంగా అయితే, ఓకేనా? సో రోడ్లు బాగా అన్న, రోడ్లు బాగా వేసినాక నేనే చెప్తాను, నేనే తీస్తాను వీడియోలో. ఏమే ఓ నేను ఫోన్ చేసి నీ కిందకి రాది పద్ధతి కాదన్నా, కొంచెం చూసుకొని మాట్లాడుకో, క్లియర్గా చేయన్నా, సరేనా? ఈ వీడియో నీకు ఆ రోజు మీకు ఫోన్లో చెప్పచ్చు అనుకోవచ్చు, కాకపోతే ఇది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. సో ప్రతి ఒక్కరు ఏదైనా వీడియోలు పెడుతున్నారు, వీడియో చేస్తున్నారు, పెడతానన్నా. నీకు మీ ఇంట్లో వచ్చి మీకు సపరేట్గా మీ గురించి నేను సపరేట్గా తీసి అయితే నేను పెట్టలే కదా, నేచురల్గా అంతే క్యాజువల్గా తీస్తున్నాను, పెడుతున్నాను, దానికి ఏం తప్పు? వీడియో రోడ్ ఎట్లా ఉంది, ఎట్లుంటే నీకేమంటే, ఎట్లుంటే ఏమన్నా, నాకు ఎక్సెల్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది, కొత్తగా ట్రాక్టర్ కొన్నాను, ఈ మూడు బండ్లు బాగుంటేనే కదా. ఇప్పుడు మొన్న కూడా మీకు వచ్చి దున్నింది బండి, సో మీరు ఇంకా డబ్బులు ఇవ్వలేదు, మీరు మన వచ్చి బండి దున్నింది, మీరు ఇంకా డబ్బులు ఇవ్వలేదు. నేనేమన్నా అడిగినానా? ఇప్పటికే 15 రోజులు 20 రోజులు దాకా అవుతుంది డబ్బులు లేకన్నా, బండి వచ్చి 3 నెలలు అవుతుంది. ఆ బండి బాగుంటేనే కదా మీకు వచ్చి దున్నింది. నేనేమన్నా అడిగినానా అన్నా డీజిల్ డబ్బులు ఏనా, బండి దున్నింది ఇన్ని రోజులు అయ్యింది డబ్బులు వేయలేదు నా నేనేమన్నా అడిగినానా? తెలిసిన వ్యక్తి నేగా మాట్లాడలా, మన బండి బాగుందనేది మీకు వచ్చి దున్నింది ఏమన్నా. సో మరి ఇంత చేసి కదా నువ్వు ఫోన్ చేసి నువ్వు అవి మాట్లాడడం కరెక్ట్ అన్నా? ఇది చాలా తప్పు అన్న. వేరే వాళ్ళతో మాట్లాడుకున్నప్పుడు కొంచెం చూసి మాట్లాడుకున్నావు. ఉన్న నాళ్ళు వారకం వారకం పోయిన నాళ్ళు ఇట్లా ఇట్లే పోయేది, ఏం ఎత్తుకుని పావన్నా. వారుకున్న రోజు ఎంత ఇచ్చేస్తే పోయేది, ఏం పెద్ద పిడుకులు బీగించుకుని అంతా నాది ఎత్తుకునేది ఏం లేదన్న. కొంచెం చూసుకొని చేసుకొని మాట్లాడుకో చెయ్యి. ఎవరైనా ఇంకా వస్తే అన్న రోడ్లు బాగాలేదు, రోడ్లు బాగా వేయించు, ఏదైనా హాస్పిటల్ నీ వల్ల అయితే నన్ను కాదు నడిచేది, నన్ను నడిస్తే నీకేం గొరకదన్నా, ఏం ఒరిగేది ఏం లేదు నన్ను నడిస్తే. ఓకే, ఎవరైనా వచ్చినప్పుడు మాట్లాడి చేయి అన్న మధు.